హలో అండి, welcome back to Koluvula Badi official YouTube channel. Guys, ఈరోజు వీడియో ఏంటంటే అతి త్వరలో నిర్వహించబోయే గ్రూప్ 2 ఎగ్జామినేషన్ సంబంధించి చాలామంది క్యాండిడేట్స్ అయితే కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉంటాయండి గ్రూప్ 2 సంబంధించినటువంటి ఎగ్జామినేషన్కి. ఆ ఇన్స్ట్రక్షన్స్ మీరు ఖచ్చితంగా ఫాలో అవుతేనే మీరు ఎగ్జామినేషన్ అయితే అటెండ్ అయితే చేస్తారు ఖచ్చితంగా. ఫ్రెండ్స్, ఇక ముందుగా నేను ఆల్రెడీ అన్ని వీడియోస్లో చెప్పుకుంటూ వస్తున్నాను, ఖచ్చితంగా కొన్ని ఫాలోస్ అనేది అంటే కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేది మీరు కేర్ఫుల్గా ఫాలో అయితేనే మీరు మీ ఎగ్జామినేషన్ సెంటర్స్లో కానీ, ఎగ్జామినేషన్ హాల్లో కానీ, లేకపోతే ఎగ్జామినేషన్కి సెంటర్కి వెళ్ళే కంటే ముందు కూడా మీరు కొన్ని సూచనలు అయితే ఖచ్చితంగా పాటించాలి. అలా పాటిస్తే మీరు ఖచ్చితంగా విజయాన్ని అయితే సాధించే అవకాశాలు ఉంటాయి. ముందుగా వచ్చేసి మనకు ఈ గ్రూప్ 2 ఎగ్జామినేషన్ సంబంధించి చూసుకున్నట్లయితే మనకు డేట్ చూసుకున్నట్లయితే 15th రోజున మనకు అంటే డిసెంబర్ 15th రోజు మనకు ఎగ్జామినేషన్ అయితే ఉంటుందండి. 15th అలాగే 16th రోజున ఎగ్జామినేషన్ ఉంటుంది. షెడ్యూల్ చూసుకున్నట్లయితే మనకు ఫస్ట్ వన్ వచ్చేసి షెడ్యూల్ ఒకసారి మనం గమనిద్దాం. షెడ్యూల్ చూసుకున్నట్లయితే క్లియర్గా ఇప్పుడు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. షెడ్యూల్ ఒకసారి క్లియర్గా మనం గమనించినట్లయితే ఇక్కడ ఫస్ట్ వన్ వచ్చేసి ఎగ్జామినేషన్ డేట్ అండ్ టైం చూసుకున్నట్లయితే ముందుగా వచ్చేసి 15th రోజు ఫోర్నూన్ సెక్షన్లో 10 AMకి అయితే ఎగ్జామినేషన్ అయితే స్టార్ట్ అవుతుందండి. అంటే 9:30 వరకే మాకు గేట్స్ అనేవి క్లోజ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఫస్ట్ పేపర్ వచ్చేసి పేపర్ 1 అండి. అదే 15th రోజున పేపర్ 1 ఉంటుంది. ఇందులో సబ్జెక్ట్స్ చూసుకున్నట్లయితే పేపర్ 1కి సంబంధించి ఏమేమి ఉంటాయంటే general studies and general ability సంబంధించినటువంటి క్వశ్చన్స్ అనేది అడగడం జరుగుతుంది. ఇది బైలింగల్ లాంగ్వేజ్లో ఉంటుందండి. లైక్ మీకు ఇంగ్లీష్, తెలుగు, ఉర్దూలో ఉంటుంది ఎగ్జామినేషన్ పేపర్ అనేది. ఇక సిగ్నేచర్ అనేది ఇక్కడ మీకు హాల్ టికెట్ పైన ఇక్కడ ఇన్విజిలేటర్ పెడతారు. ఇక్కడ మీరు signature in the presence of the invigilator టైంలో ఎగ్జామినేషన్ హాల్లో మీరు సైన్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ అదే రోజు ఆఫ్టర్నూన్ సెక్షన్లో పేపర్ 2 అనేది కండక్ట్ చేస్తారండి. పేపర్ 2 వచ్చేసి మనకు హిస్టరీ, పాలిటీ, సొసైటీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అనేది అడగడం జరుగుతుంది. యాజ్ యూజువల్గా మీకు ఎగ్జామినేషన్ ఇన్విజిలేటర్ ముందు సైన్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఇన్విజిలేటర్ సైన్ చేస్తారు. ఇక 16/12/2024 నెక్స్ట్ డే రోజు పేపర్ 3 అనేది ఉంటుందండి. పేపర్ 3 వచ్చేసి economy and development separate paper ఉంటుంది. అలాగే 16/12/2024 ఆఫ్టర్నూన్ సెక్షన్లో 3:30కి ఎగ్జామినేషన్ స్టార్ట్, సారీ అండి, 3కి ఎగ్జామినేషన్ స్టార్ట్ అవుతుంది. 5:30 వరకు అయితే క్లోజ్ కావడం జరుగుతుంది. ఇందులో one of the important paper అయినటువంటి paper 4 Telangana movement and Telangana state formation సంబంధించినటువంటి క్వశ్చన్స్ అనేవి అడగడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక ఇది వచ్చేసి షెడ్యూల్ అన్నమాట. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించినటువంటి ఇక్కడ మీరు లెఫ్ట్ సైడ్లో ఇక్కడ పాస్పోర్ట్ అనేది స్టిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ not before 3 మంత్స్కి సంబంధించినటువంటి ఫోటోని స్టిక్ చేయాలి. అంటే ఎక్కువ మంత్స్ దాటిపోయినటువంటి ఎలిజిబిలిటీ లేని ఫొటోస్ ఉంటాయి కదా, లైక్ బ్లర్ వచ్చిన బాబుది కానీ మీరు పెడితే మాత్రం ఖచ్చితంగా మీకు ఇబ్బంది అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఎనీవే, ఇక ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళే ముందు కొన్ని నియమ నిబంధనలు అయితే ఖచ్చితంగా తెలుసుకోవాలి. Important instruction to the candidate: candidate must read and follow all the instruction given belows అంటూ కూడా ఇవ్వడం జరిగింది. ముందుగా ఒకసారి మనం ఎగ్జామినేషన్ వెళ్ళే ముందు ఖచ్చితంగా ఒకసారి మీ యొక్క నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా ఒకసారి క్లియర్గా తెలుసుకొని వెళ్ళండి. ఎందుకంటే మనం ఏ పోస్ట్కి అప్లై చేసాము, అసలు ఏ ఎగ్జామ్ రాస్తున్నాము అనేసి కొంత మీకు ఐడియా కొరకు అయితే ఉండాలి ఖచ్చితంగా. నెక్స్ట్ వన్ వచ్చేసి సెకండ్ వన్ చూసుకున్నట్లయితే ఇక్కడ candidate shall carry only black లేదా blue ball point pens along with hall ticket with a photo pasted on it and valid original photo card issued by the government into the examination hall అని ఇవ్వడం జరిగింది. మీరు ఎవరైతే క్యాండిడేట్స్ ఎగ్జామినేషన్స్కి వెళ్తున్నారో ఖచ్చితంగా బ్లూ లేదా బ్లాక్ బాల్ పాయింట్ పెన్ మాత్రమే యూజ్ చేయాల్సి ఉంటుందండి. ఎందుకంటే బాల్ పాయింట్ పెన్ యూజ్ చేస్తే ఏంటంటే దాని నిబ్బు వచ్చేసి కొంచెం బిగ్లో ఉంటుంది కాబట్టి మీకు సర్కిల్ చేయడానికి అయితే, అంటే బబుల్ చేయడానికి అయితే కొంచెం ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి అలాగే బాల్ పాయింట్ పెన్స్ వచ్చేసి మళ్ళీ ప్రింట్అవుట్ అయితే పడదండి. ఎందుకంటే మనం ఓఎంఆర్ షీట్ని, ఆన్సర్ షీట్ని బబుల్ చేసినాక మనకు ఒక మన తంబ్ పడుతుంది కదా, అంటే ఎగ్జామినేషన్ రాసే టైంలో ఒక మీద ఓఎంఆర్ సర్కిల్స్ మీద పడింది అనుకో, మీకు ఇంక్ అనేది అంటకుండా ఉంటుంది. అలా కూడా చూసుకోవచ్చు మీరు. ఇక నెక్స్ట్ వచ్చేసి hall ticket with photo pasted అండి. ఖచ్చితంగా మీ యొక్క లేజర్ ప్రింటెడ్ హాల్ టికెట్ తీసుకోండి. ఎనీవే కలర్ జిరాక్స్ ఉన్నా పర్లేదు, బ్లాక్ అండ్ వైట్ ఉన్నా సరిపోతుంది. దాని మీద అయితే ఖచ్చితంగా ఫోటో అనేది స్టిక్ చేసి, ఫోటో హాల్ టికెట్ స్టిక్ చేయాలా లేదంటే లేటెస్ట్ ఫోటో స్టిక్ చేయాలంటే లేటెస్ట్ అయినా పర్లేదు, హాల్ టికెట్ పైన ఉన్నా పర్లేదండి, ఇది చేసినా ఏం కాదు. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి any original ID, photo ID అండి. లైక్ ప్యాన్ లేదా Aadhaar card, voter ID, driving licence సంబంధించిన సర్టిఫికేట్స్ అనేది, అంటే కార్డ్స్ అనేది తీసుకెళ్తే సరిపోతుంది. ఏదో ఒక కార్డ్ అయితే ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ పాయింట్ వచ్చేసి hall ticket is valid only if the printed image of candidates photograph. Only printed images అంటే మీ హాల్ టికెట్ పైన ఫోటో ఉంటే మాత్రమే మిమ్మల్ని అయితే సెంటర్స్కి అయితే అలో అయితే చేయడం జరుగుతుంది. ఒకవేళ లేకుంటే మాత్రం ఖచ్చితంగా అలో చేయరండి. ఒకవేళ మీకు ఫోటో మీద, అంటే ఫోటో బ్లర్ వచ్చినా కానీ హాల్ టికెట్ మీద ఫోటో లేకపోతే ఫామ్ 2 డిక్లరేషన్ అనేది మనకు కమిషన్ సైట్లో పీడిఎఫ్ ఉంటుందండి. లేదంటే డిస్క్రిప్షన్లో కూడా నేను టెలిగ్రామ్ ఛానల్లో మెన్షన్ చేశాను. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని అది ఏ విధంగా ఫిల్ చేయాలో కూడా నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను. అదేవిధంగా మీరు ఫిల్అప్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి hall ticket to be printed as a A4 size paper. ఖచ్చితంగా మీరు లేజర్ ప్రింటర్లో A4 size మోడల్లో మీరైతే ప్రింట్అవుట్ అయితే తీసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి Preferably as a colour printer. Colour printer అయితే తీసుకుంటే బెటర్ అని ఇక్కడ కమిషన్ కూడా చెప్పడం జరిగింది. అలాగే మీరు మీ యొక్క ఇన్స్ట్రక్షన్స్ అంటే మీరు A4 సైజులో మన డాటాకు సంబంధించినటువంటి హాల్ టికెట్ వస్తే వెనకాల పేజ్ టర్న్ చేస్తే మీరు దానికి ఇన్స్ట్రక్షన్ సంబంధించి కూడా మీరు ఒక కాపీని జిరాక్స్ తీసుకోండి వెనకాల, లేదంటే అడిషనల్గా ఇంకొక పేపర్ యాడ్ చేసినా పర్లేదు. ఎందుకంటే వాళ్ళు ఏంటి అంటే కొన్ని సందర్భాల్లో మీరు ఒకవేళ లేట్ వచ్చినా కానీ గివెన్ ఇన్స్ట్రక్షన్స్ మీకు తెలియదా అంటూ కూడా వాళ్ళు మన మీద ఫైర్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అందుకని మీరు ఇన్స్ట్రక్షన్స్ కూడా కేర్ఫుల్గా చూసుకోండి. అలాంగ్ విత్ మీ యొక్క హాల్ టికెట్స్ వెనకాల మీరు ప్రింట్అవుట్ తీసుకుంటే బెటర్. అలాగే if passport size photo candidates taken within the 3 months of the examination date has been pasted with the gum at the designation place in printed hall ticket before the coming the examination center. మీరు ఎగ్జామినేషన్ సెంటర్స్కి వచ్చే ముందు ఖచ్చితంగా మీ యొక్క హాల్ టికెట్లో బిఫోర్ 3 మంత్స్ కన్నా ఉన్నటువంటి ఏదైతే ఫోటో ఉంటుందో ఆ ఫోటో అనేది స్టిక్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఫోటో లేకపోతే మాత్రం మేము ఖచ్చితంగా రిజెక్ట్ చేసే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అలాగే ఫోర్త్ పాయింట్ వచ్చేసి the candidate must ensure the copy of download valid hall ticket used in the first session as to used in the remaining sessions of examination. మీకు ఫస్ట్ అంటే మీరు ఫస్ట్ ఎగ్జామినేషన్ రాస్తారు కదా, అంటే 15th రోజున ఎగ్జామినేషన్ పేపర్ 1 ఉంటుంది కాబట్టి మళ్ళీ ఆఫ్టర్నూన్ కూడా మళ్ళీ ఎగ్జామినేషన్ ఉంటుంది కాబట్టి మీ యొక్క హాల్ టికెట్ అనేది ఖచ్చితంగా భద్రపరచుకోవాలంటూ కూడా ఇక్కడ కమిషన్ అనేది చెప్పడం జరిగింది. ఇక నెక్స్ట్ ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి if the hall ticket download as the blurred improper photo, the candidate should bring the three passport size photos duly attested by the gazetted officer లేదా ప్రిన్సిపల్తో మీరు లాస్ట్ స్టడీ ఎక్కడైతే చేస్తారో అక్కడ ప్రిన్సిపల్తో సైన్ అయితే చేయాల్సి ఉంటుంది. లేదంటే మీకు వీటికి సంబంధించినటువంటి ఫార్మాట్, అండర్టేకింగ్ ఫార్మాట్ కూడా మనకు కమిషన్ సైట్లో పెట్టడం జరిగిందంటూ కూడా కమిషన్ అనేది చెప్పడం జరిగింది. అలాగే the hall ticket must be presented for the entry into the test center examination hall along with at least one valid photo identification card అండి. అట్లీస్ట్ మీకు డ్రైవింగ్ లేదా voter ID, Aadhaar card, government employees లేదా డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఏదో ఒక కార్డు ఖచ్చితంగా తీసుకెళ్లాల్సి అయితే ఉంటుంది. ఇంకా సెవెంత్ పాయింట్ వచ్చేసి candidate advise to visit the examination center at least one day before. ఒకవేళ మీకు రేపు ఎగ్జామ్ ఉందంటే ఈ రోజే వెళ్ళండి, ఎందుకంటే కొంతమందికి ఐడియా ఉంటుంది వాటికి సంబంధించినటువంటి వెన్యూస్, కొంతమందికి ఐడియా ఉండదండి. మళ్ళీ లాస్ట్ మినిట్లో మీరే ప్రాబ్లంకి అయితే గురి కావాల్సి వస్తుంది. వన్ డే బిఫోర్ వెళ్ళండి, ఏం పర్లేదు మీకు, ఎందుకంటే ఎగ్జామినేషన్ మనమే రాస్తాం కాబట్టి ఖచ్చితంగా <clears throat> మీ ఫాదర్ లేదా మీ మదర్ని అయితే మీ వెంట తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి candidate should be permitted into the examination center 8:30 AM onwards and forenoon సెక్షన్లో మనకు 8:30 లోగా మీరు ఖచ్చితంగా అక్కడ ఉండాలి, ఎందుకంటే 9:30కే గేట్స్ అనేది క్లోజ్ కావడం జరుగుతుంది. ఇక ఆఫ్టర్నూన్ సెక్షన్ వాళ్ళకి 1:30 PM onwards after section సంబంధించి ఇవ్వడం జరిగింది. The examination center gate will be close 9:30. మనకు మార్నింగ్ సెక్షన్లో 9:30 కల్లా గేట్స్ అనేది క్లోజ్ కావడం జరుగుతుంది. ఇక ఆఫ్టర్నూన్ వచ్చేసి 2:30 కల్లా గేట్స్ అనేటివి క్లోజ్ కావడం అయితే జరుగుతుంది.
ఫ్రెండ్స్, ఇక మరొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, గ్రూప్ 2కి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ పేపర్ 1 రాసి మీరు పేపర్ 2కి అటెంప్ట్ కాలేకపోతే మాత్రం ఖచ్చితంగా పేపర్ 1 కూడా వ్యాలిడ్ అయితే కాదండి. చాలామంది అభ్యర్థులు ఎందుకంటే అంటారు కావచ్చు, పేపర్ 1 రాసాం కదా, మళ్ళీ అదే మార్క్స్ కూడా మామూలు పేపర్ 1లో ఉన్న మార్క్స్ని మళ్ళీ ఫైనలైజ్ చేస్తారా, లేకపోతే అదే మార్క్స్ మాకు వస్తాయి కదా అనేసి చాలా అపోహలు ఉంటాయి. బట్ మీరు పేపర్ 1కి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ రాసి పేపర్ 2కి అటెండ్ కాలేకపోయినా, పేపర్ 2కి అటెండ్ అయ్యి పేపర్ 1కి అటెండ్ కాలేకపోయినా మాత్రం మీ యొక్క పేపర్ 1, పేపర్ 2 సంబంధించినటువంటి మీ ఎగ్జామినేషన్ క్యాన్సిల్ అయితే కావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక నైన్త్ పాయింట్ వచ్చేసి candidate will be permitted appear for the examination only after verification of credential by the examination centers officials after through the frisking to ensure their prohibited articles are carried in the examination center సంబంధించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే one of the most important instruction వచ్చేసి మనం క్లియర్గా చూసుకున్నట్టయితే, ఇక్కడ మీరు క్యాలిక్యులేటర్స్ కానీ, బ్యాగ్స్ కానీ, cell phones, tablets, pen drives like mathematical tabs కానీ, బుక్ లాక్స్ కానీ, book tables, wallet, hand bags కానీ, జ్యువెలరీస్ సంబంధించినటువంటి ఏవి తీసుకెళ్ళినా కానీ మిమ్మల్ని అయితే లోపలికైతే అలో అయితే చేయరండి. ఎక్సెప్ట్ మీరు మంగళసూత్రం కానీ బ్యాంగిల్స్ కానీ ఉన్నా పర్లేదు. But any other gold items కానీ, ఇంకా అదర్ ఎలక్ట్రిక్ గ్యాజెట్స్ కానీ, ఏమైనా బుక్స్ కానీ, లేదంటే కీస్ సంబంధించి కూడా కొన్ని సెంటర్స్లో అయితే కీస్ను కూడా అలౌ చేయరండి దాదాపు. అలాగే మీరు ఏ ఎలక్ట్రిక్ గ్యాజెట్ తీసుకెళ్ళినా కానీ మిమ్మల్ని అయితే లోపలికి అయితే అలో అయితే చేయరు. Like recording instrument strap the body or pockets, దానికి సంబంధించి మీకు తరువుగా అయితే చెక్ చేయడం అయితే జరుగుతుంది ఖచ్చితంగా. ఫ్రెండ్స్, ఇక invigilation of the candidates for the examination and the candidate instructed to the only chappals, not shoes అండి. ఓన్లీ చెప్పల్సే తీసుకెళ్లాలంటూ కూడా కమిషన్ అనేది ఖచ్చితంగా చెప్పడం జరిగింది. ఓన్లీ చెప్పల్స్ ఉంటేనే అలో అయితే చేస్తారని అడుగుతున్నారు చాలామంది. చెప్పల్స్ అనే కాదు, మీకు నార్మల్గా షూస్ తీసుకెళ్ళడం వల్ల ఏంటంటే ఇష్యూ అంటే కాలేజ్ పర్మిసెస్లో కానీ లేదంటే ఇన్స్టిట్యూట్లో కానీ ఇలాంటి రిస్క్ కాకుండా ఉండడానికి వీలుంటుంది. అలాగే మీరు చెప్పల్స్ తీసుకెళ్తే బెటర్ అండి, ఎందుకంటే మీకు సర్క్యులేషన్ కూడా ఫ్రీ ఉంటుందని నా ఒపీనియన్. ఫ్రెండ్స్, ఇక the candidate shall not the commission does not provide any cloak room and storage facility, state guard any valuable belongings to the candidates. Friends, ఇక మీరైతే వాచెస్ అయితే not allowed కాబట్టి ఖచ్చితంగా కొన్ని సెంటర్స్లో, ఎగ్జామినేషన్ సెంటర్స్లో అయితే క్లాక్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే కమిషన్కి చాలామంది క్యాండిడేట్స్ కూడా రిక్వెస్ట్ అయితే చేయడం జరుగుతుంది. ఎందుకంటే క్లాక్ లేకుండా మనకు ఎగ్జామినేషన్ టైం అనేది ఏ విధంగా తెలుస్తుంది అనేది కూడా చాలామంది క్యాండిడేట్స్ వచ్చేసి కూడా క్లాక్కు సంబంధించి కూడా కొన్ని కమిషన్కి అయితే చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక any candidate attempting bring the prohibited electric gadgets including the cell phones కానీ Bluetooth etcetera to the examination center shall be handed over the police and shall be prosecuted as per the law in additional to the invigilation of the candidate for the examination. ఒకవేళ మీరు ఎలక్ట్రిక్ గ్యాజెట్స్ కానీ ఏమైనా చీటీస్ కానీ ఏమైనా పేపర్ సంబంధించినటువంటి తీసుకెళ్తే మాత్రం ఖచ్చితంగా మీ మీద క్రిమినల్ యాక్ట్ కింద కేసు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నమోదు అయితే కావడం జరుగుతుందండి. ఫ్రెండ్స్, ఇక మరొక విషయం ఏంటంటే ఖచ్చితంగా మీరు ఎగ్జామినేషన్కి హాల్కి వెళ్ళాక మీరు ఒకవేళ ఎగ్జామినేషన్ అంటే భయంతో ఎగ్జామినేషన్ సెంటర్కి హాల్లోకి వెళ్ళి మళ్ళీ తిరిగి ఒకవేళ కూర్చొని మళ్ళీ రిటర్న్లో మళ్ళీ వస్తే మాత్రం ఖచ్చితంగా మీకు మీ మీద క్రిమినల్ యాక్ట్ కింద కేసు అనేది ఖచ్చితంగా అటెంప్ట్ అయితే చేయడం అయితే జరుగుతుందని అదొక విషయాన్ని కూడా మీరు క్లియర్గా గమనించాలి. ఎనీ మీకు ఏదైనా చిన్న ప్రాబ్లం ఉన్నా కానీ ఖచ్చితంగా ఇన్విజిలేటర్ని అడగండి. మీరు మీ యొక్క సొంత నిర్ణయాలు అయితే తీసుకోవచ్చు. మీరు ఎలాంటి ఎగ్జామినేషన్ సెంటర్స్లో బయటికి వెళ్ళాలన్నా లేదంటే మీరు ఏదైనా వాష్రూమ్కి వెళ్ళాలన్నా ఖచ్చితంగా ఇన్విజిలేటర్ పర్మిషన్ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది ఖచ్చితంగా. ఫ్రెండ్స్, ఇక మరొక విషయం ఏంటంటే మీకు candidates are inform the capture of the biometric candidates by the biometric invigilation can the integral part of the examination. No candidates will be leave the examination hall until the biometrics are captured by the biometric invigilator అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ బయోమెట్రిక్ అనేది ఏంటంటే మనకు ఎగ్జామినేషన్ టైంలోనే బయోమెట్రిక్ అనేది తీసుకోవడం జరుగుతుందండి. ఖచ్చితంగా మీరు ఎగ్జామినేషన్ రాసే అభ్యర్థులు ఖచ్చితంగా మీరు అటెండ్ అయితే అవ్వాలి. ఎగ్జామినేషన్ అంటే రాసే టైంలోనే అంటే మనం బబుల్ చేసే టైంలోనే మీకు బయోమెట్రిక్ అనేది తీసుకోవడం జరుగుతుంది. బయోమెట్రిక్లో మీరు మీ యొక్క థంబ్స్ ఉంటాయి కదా, ఖచ్చితంగా మీరు ఏమైనా ఇంక్ జెల్స్ కానీ మెహందీకి సంబంధించి కానీ ఎనీ అదర్ టాటూస్ కానీ లేదంటే ఎనీ అదర్ కలర్ ఐటమ్స్కి ఇట్లా మీరు తంబుకు అంటే థంబ్స్ సంబంధించినటువంటి వెళ్ళకుండే విధంగా చూసుకోకండి. ఎందుకంటే ఉంటే మాత్రం మీకు థంబ్ అనేది కొన్నిసార్లు అయితే ప్రాపర్గా వర్క్ అయితే అవ్వదు. ఎందుకంటే ఈ అంటే థంబ్స్ సంబంధించినటువంటి డాటా అనేది క్యాప్చర్ కాలేకపోవడం వల్ల మీ యొక్క అటెండెన్స్ అనేది లాస్ అయితే కావడం జరుగుతుంది. అదొక విషయాన్ని కూడా మీరు క్లియర్గా గమనించాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి for every paper candidates required to sign the hall ticket in the presence of the invigilator అండి. ఖచ్చితంగా మీరు ఎవ్రీ పేపర్కి క్యాండిడేట్స్ వచ్చేసి required to sign the examination hall in the presence of the invigilator మాత్రమే సైన్ అయితే చేయాల్సి ఉంటుంది. ఒక విషయం ఏంటంటే హాల్ టికెట్ పైన మీరు కొంతమంది అభ్యర్థులు కొంచెం యాక్టివ్గా ఉంటారండి. ఎందుకంటే వాళ్ళు చెప్తాను నేను ఒక విషయం. ఇప్పుడు హాల్ టికెట్ ఇచ్చామనుకోండి మనకు, అంటే మనకు హాల్ టికెట్ మనం డౌన్లోడ్ చేసుకున్నాము. డౌన్లోడ్ చేసుకున్నాక మనం ఏం చేయాలంటే మనకు ఫోటో స్టిక్ చేసినాక కొంతమంది అభ్యర్థులు ఏం చేస్తారంటే డైరెక్ట్ అక్కడే సైన్ పెట్టేసేది, ఇక్కడ నుంచే సైన్ చేసి వెళ్ళిపోదాం అనేసి కూడా చాలామంది క్యాండిడేట్స్ అయితే చెప్తారు.
ఫ్రెండ్స్, అలా అయితే చేయకండి. ఎందుకంటే మనం ఇక్కడ నుంచే సైన్ చేసి వెళ్ళిపోతే మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని అయితే వాళ్ళు ఇన్వాల్వ్ అయితే చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ కమిషన్ కూడా చెప్పడం జరిగింది, in the presence of the examination హాల్లో మాత్రమే మీరు సైన్ అయితే చేయాల్సి ఉంటుంది. అదే ఆ విషయాన్ని ఇక్కడ క్లియర్ కట్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. అలాగే హాల్ టికెట్ సంబంధించి అంటే పాన్ కార్డ్ లేదా ఆధార్ కార్డ్ ఎక్సెట్రా అయితే ఏదో ఒక ఫోటో ఐడెంటిటీ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇక 14th point వచ్చేసి candidates are advised to practice the correct bubbling by the downloading the OMR model sheets సంబంధించి కూడా కమిషన్ సైట్లో ఉండడం జరిగింది. వన్ ఆఫ్ the important ఏంటంటే మనకు ఓఎంఆర్ బబుల్ షీట్కి సంబంధించి కూడా కొంతమందికి ఐడియా ఉండదు. ఎందుకంటే ఇటీవల నోటిఫికేషన్ గ్రూప్ 1 సంబంధించి కానీ గ్రూప్ 3కి సంబంధించిన ఎగ్జామ్ రాసిన వాళ్ళకి ఏం కాదు, పర్లేదు. బట్ కొత్తగా ఎగ్జామ్ రాస్తున్న వాళ్ళకైతే కొంచెం, ఎందుకంటే ఎప్పుడో 10th ఇంటర్లో మనం బబ్లింగ్ చేసి ఉంటాము, మళ్ళీ ఇప్పుడు చేయాలంటే కొంతమందికి ఐడియా ఉండదు. అందుకోసం అనేసి నేను ప్రీవియస్గా ఒక వీడియో కూడా చేయడం జరిగిందండి. బబ్బుల్ సంబంధించి మీరు ఎలాంటి మిస్టేక్స్ చేయకుండా నేను ఒక వీడియో అనేది క్లియర్ కట్గా చెప్పాను. అందులో మీకు క్లియర్గా ఉంటుంది ఎక్కడ బబుల్ చేయాలి, ఏ విధంగా బబుల్ చేయాలి, ఫస్ట్ బబ్లింగ్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందో కూడా నేను క్లియర్ కట్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. అలాగే before filling any details of the OMR sheet and question paper booklet, candidate should read the instructions on the OMR answer sheet and the question paper booklet thoroughly the following instructions సంబంధించి కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఖచ్చితంగా క్వశ్చన్ పేపర్ కానీ OMR answer sheet కానీ అంటే బబుల్ చేసే టైంలో మీరు ఖచ్చితంగా మీరు ఇన్స్ట్రక్షన్స్ అనేది ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఒకసారి ఇన్స్ట్రక్షన్ కేర్ఫుల్గా చదివినాకనే మీరు బబ్బుల్ అయితే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక first of all question paper ఇయ్యగానే మీరు చేయాల్సిన విషయం ఏంటంటే ఖచ్చితంగా మీ యొక్క 150 క్వశ్చన్స్ ప్రింట్ అయ్యాయో లేదో ఖచ్చితంగా చూసుకోండి. అలాగే ఒకవేళ ప్రింట్ కాలేకపోతే మీరు ఎలాంటి అంటే రాసినా పర్లేదు, ఎలాంటి హాల్ టికెట్ నెంబర్స్ వేసినా వేయకున్నా పర్లేదు. బట్ దాన్ని డైరెక్ట్గా మీరు ఒకవేళ ప్రింట్ రాంగ్ పడినా లేకపోతే జిగ్జాగ్ పడినా కానీ ఖచ్చితంగా ఇన్విజిలేటర్కి అయితే అందజేయండి. అలా చేస్తేనే మీకు కొత్త క్వశ్చన్ పేపర్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక ముందుగా మీరు ఓఎంఆర్ ఆన్సర్ షీట్ ఇవ్వగానే మీ యొక్క అడ్రస్, మీ నేమ్, మీ ఫాదర్ నేమ్, మీ డేట్, అలాగే మీ యొక్క ఎగ్జామినేషన్ కరెక్ట్గా ఉంది, మీ ఫోటో కరెక్ట్గా ఉంటేనే మీరు ఖచ్చితంగా బబుల్ అయితే చేయండి. లేకపోతే మాత్రం ఇన్విజిలేటర్కి అయితే మీరు వాళ్ళకైతే చెప్పండి ఇలా ఉందని. ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వచ్చేసి OMR answer sheet provided in the contain the pre printed hall ticket number, photograph, అదే నేమ్, ఫాదర్ నేమ్ ఎక్సెట్రా. అలాగే మీరు ఆన్సర్ షీట్ ఇచ్చాక ఇవన్నీ చూసుకోమని అంటుంది. ఫ్రెండ్స్, ఇక వీడియో అయితే కొంచెం లెంత్ అవుతుందండి. ఫర్దర్గా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ ఖచ్చితంగా కామెంట్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి.